కరూర్ తొక్కిసలాట ఘటనలో తమిళ స్టార్ హీరో TVK పార్టీ అధ్యక్షుడు విజయ్ సిబిఐ విచారణ ముగిసింది. విజయ్ను సిబిఐ అధికారులు సుమారు ఆరు గంటల పాటు ప్రశ్నించారు. ఇవాళ అనుమానితుడిగా సిబిఐ ప్రశ్నించింది. అలాగే మొన్న సాక్షిగా ప్రశ్నించింది. ఈ మేరకు ఫిబ్రవరి రెండో వారంలో విజయ్ పేరుతో ఛార్జిషీట్ వేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. తమిళనాడులోని కరూర్ మీటింగ్లో జరిగిన తొక్కిసలాటలో నలభై ఒక్క మంది మృతి చెందిన విషయం తెలిసిందే. అయితే ఈ కేసులో TVK పార్టీ అధ్యక్షుడు విజయ్ పేరును చేర్చనున్నట్లు సమాచారం అందుతోంది. తాజాగా విజయ్ సిబిఐ విచారణ ముగిసింది. సిబిఐ అధికారులు సుమారు ఆరు గంటల పాటు విజయ్పై ప్రశ్నల వర్షం కురిపించారు. విజయ్ పేరుతో ఛార్జిషీట్ వేసే అవకాశం ఉంది. ఈ ఏడాది తమిళనాడులో అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో విజయ్ సిబిఐ విచారణకు హాజరు కావడం చర్చనీయాంశంగా మారింది. కరూర్ తొక్కిసలాట కేసును ప్రస్తుతం సిబిఐ విచారిస్తున్న విషయం తెలిసిందే. ఈ క్రమంలో ఈ కేసుతో సంబంధం ఉన్న వారందరినీ ఢిల్లీలో ఉన్న కార్యాలయానికి రప్పించి ప్రశ్నిస్తోంది. ఇందులో భాగంగానే ఈ నెల పన్నెండున విజయ్ను సిబిఐ అధికారులు సుమారు ఆరు గంటల పాటు ప్రశ్నించారు. ఈ సందర్భంగా కరూర్ తొక్కిసలాట ఘటనతో TVK పార్టీకి ఎలాంటి సంబంధం లేదని తెలిపారు. అయినా మరోసారి హాజరు కావాలని చెప్పడంతో డిసెంబర్ పంతొమ్మిదిన ఢిల్లీ సిబిఐ కార్యాలయానికి వచ్చారు. ఇక ఈ ఏడాది తమిళనాడులో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న విషయం తెలిసిందే. ఈ క్రమంలో అన్ని పార్టీలు సన్నద్ధమవుతున్నాయి. ఈ క్రమంలోనే విజయ్ సిబిఐ విచారణకు హాజరు కావడం చర్చనీయాంశంగా మారింది. మరోవైపు విజయ్ నటించిన చివరి సినిమా జననాయకన్ ఈ సంక్రాంతికి విడుదల కావాల్సి ఉండగా అది వాయిదా పడిన విషయం తెలిసిందే.